Bhadradri Kothagudem జిల్లా Burgampadu mandal సారపాక గాంధీనగర్లో డీఎస్పీ సతీష్ ఆధ్వర్యంలో Cordon Search నిర్వహించారు. ఈ సందర్భంగా సరైన పత్రాలే 42 బైకులు, 5 ఆటోలు, 5,000 రూపాయలు విలువ చేసిన లిక్కర్ స్వాధీనం చేసుకున్నారు.
ఉంటారు వాళ్ళు ఆ చేసినప్పుడు ఈ పోరడు ఉన్నాడు కదా మనోడు, వీడు వాళ్ళతో మాట్లాడుతున్నాడు.
సాయి సాయి.
क्या काम करते हैं घर वाले? क्या काम करते हैं घर वाले? नहीं है।
మేము కిరాయికి ఉంటున్నాం సార్. బాబేడి వాడు భయపడతాడు ఎక్కువ.
కంట్రోల్ ఫ్రమ్ సేఫ్ కాబట్టి
Side side.
అది రాని అయిపోతుంది. ఇంకో పక్క ఇల్లు ఉన్నాయి కదా, లేదా? ఏం చేస్తారమ్మా మీరు?
సుతార్ పనికి వెళ్తాం సార్.
ఇక్కడే ఉంటున్నాను.
ఎన్ని సంవత్సరాలు అయింది వచ్చి?
చాలా సంవత్సరాలు సార్.
చాలా అంటే?
15 సంవత్సరాలు పైన.
అడిగి పోరా ఇక.
పోను సార్.
ఇట్లా మీలో ఇక్కడే దగ్గరలో మనకి ఉన్నాయి ఐవీసీలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు చదువుకున్న దగ్గర ఉద్యోగం దొరుకుతుంది. మీకంటే కొంచెం బెటర్ ఉంటుంది, వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు. ఇంకా ఇక్కడ అన్ని బండ్లు ఎవరైనా చీప్ టూ వీలర్లు తక్కువ రేటుకి ఇస్తారు, కొందరు మనకు కూడా తక్కువ ఖర్చు అని చెప్పి తీసుకుంటారు. అట్లాంటివి కూడా దాని తర్వాత దొరుకుతాయి కదా, కాబట్టి అట్లాంటివి కూడా చూసుకోవాలి. ఏది ఉన్నా కానీ మనం కొంచెం.
Control from CA Palvancha. మేము లైన్లో ఉంటాము. ఇక్కడ కాసోలో ఉంది మా సార్.
కొన్ని ప్రాంతాల్లో గాంజా మరి ఇతర అసాంఘిక కార్యక్రమాలు కొనసాగుతున్నాయన్న ఇన్ఫర్మేషన్తో సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మొత్తం మేము ఈ సారపాకలో ఉన్నటువంటి గాంధీనగర్ ప్రాంతాన్ని తనిఖీలు నిర్వహించడం జరిగింది. దాంట్లో ఒక 5 ఆటోలు, 42 బైక్లు, ప్లస్ ఒక 2 ఇళ్లలో అనాథరైజ్డ్ బెల్ట్ షాప్స్ నడుపుతున్నట్టుగా మా దృష్టిలోకి వచ్చింది. వీటన్నిటి మీద మేము చట్ట ప్రకారం చర్య తీసుకుంటాము. అదేవిధంగా నేను ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి విన్నపం ఏంటంటే, ముఖ్యంగా కొద్దిమంది ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ అద్దెకుంటున్నారు. అద్దెకి ఇచ్చే ముందు వాళ్ళ యొక్క పూర్తి పర్టికులర్స్ తెలుసుకోండి, ఆధార్ కార్డులు తీసుకోండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడ పనిచేస్తున్నారు, ఎంతమంది ఉంటారు అటువంటి విషయాలు మీరు తెలుసుకొని కానీ వాళ్ళకి అద్దెకి ఇవ్వాలి. వాళ్ళ గురించి పూర్తి సమాచారం ఉంటేనే మీరు వాళ్ళకి అద్దెకి ఇవ్వడం మంచిది. అలాగే కొద్దిమంది యూత్ ముఖ్యంగా ఈ రకరకాల చెడు అలవాట్లకు గాంజా సేవించి వాళ్ళ కుటుంబాలనే నాశనం చేసుకుంటున్నారు. అలాగే సమాజంలో కూడా శాంతి భద్రతలు క్రియేట్ చేసి రకరకాల నేరాల్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. వాళ్ళకు మేము కోరేది ఏంటంటే, అది మీ కుటుంబానే కాదు, మీ ఆరోగ్యానే కాదు, సమాజాన్ని కూడా వినాశనకారి. అందరూ దానికి దూరంగా ఉండాలని కోరుకుంటున్నాము. దానికి ఎవరైతే అడిక్ట్ అయి ఉన్నారో వాళ్ళకు డీ అడిక్షన్ సెంటర్ కూడా మన పక్క భద్రాచలంలోనే గవర్నమెంట్ కండక్ట్ చేస్తుంది, ఫ్రీ ఆఫ్ కాస్ట్. దానికి ఎటువంటి మనము డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు. మీ మిత్రులు, మీ బంధువులు, మీ ఇరుగు పొరుగు వాళ్ళు అటువంటి ఎవరైనా ఉంటే మాకు ఇన్ఫార్మ్ చేయండి. మీ పేరు కూడా మేము ఎక్కడ చెప్పము. మేమే తీసుకెళ్ళి వాళ్ళను అక్కడ జాయిన్ చేయించి వాళ్ళు మామూలు మనుషులుగా తయారవడానికి కృషి చేస్తాము. ముఖ్యంగా ఈ యూత్ దీన్ని దృష్టిలో పెట్టుకొని చెడు అలవాట్లకు దూరంగా ఉండి మీ మంచి జీవితాన్ని గడుపుతారని ఆశిస్తున్నాం.